ఆకట్టుకుంటున్న మినీ యేచర్ రైల్వే మ్యూజియం అది మహారాష్ట్ర పూణేలోని ఉందన్నమాట. ఇది మన ఇండియాలోని ఒక ఆయన, అతనికి ఇలాంటివన్నీ చేయడం అంటే ఇష్టం అన్నమాట. ఆయన పేరు బాలకృష్ణ శంకర్ అలియాస్ బాపు జోషి అనే వ్యక్తి రైలు ఇంజిన్ యొక్క సూక్ష్మ రూపాలను తయారు చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి ఆ ఆసక్తితోనే చిన్నప్పటి నుంచి వాటిని తయారు చేసేవాడు అన్నమాట. అలా ఆయన ఆసక్తి మొదలై మినియేచర్ రైలు మ్యూజియం ఏర్పాటుకు కారణమైందన్నమాట. ఆ మ్యూజియంలోనే ఒక మినియేచర్ నగరం ఉంది. అందులో హైవేలు, పెద్ద పెద్ద భవనాలు, వినోదం, విహారం కోసం పార్కులు, సర్కస్ లాంటి వసతులన్నీ ఉన్నాయి. గృహ సముదాయాలు, ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయన్నమాట. ఈ మినియేచర్ నగరంలో స్టీమ్ ఇంజిన్ నుంచి బుల్లెట్ రైలు దాకా అన్ని రకాల రైళ్ళు అటు ఇటు తిరుగుతూ చూపరులను ఆకట్టుకుంటున్నాయన్నమాట. సిగ్నల్ లేని రోడ్లపై వాహనాలు దూసుకెళ్తున్నాయి. అన్ని రకాల వినోదాలకు ఇక్కడ కొదవ ఉంది. ఈ మినియేచర్ రైలు ఈ ఐరోపాలో లేదు, మన మహారాష్ట్ర పూణేలో ఉందన్నమాట. ఇది ఆయన యొక్క ఇలాంటిది హైదరాబాద్లో కూడా నిర్మించాలి. ఇలాంటివి ఒక 4-5 హైదరాబాద్లో నిర్మించాలన్నమాట. అది ఐడిఎఫ్ చేస్తుంది. దీని ద్వారా కొంతమందికి ఉపాధి కూడా వస్తుంది, మినియేచర్ రైల్ మ్యూజియం లాంటివి. ఎందుకంటే చాలామందికి మన హైదరాబాద్ అంటే 1000 మ్యూజియంలకి ఆట స్థలంగా తయారు చేయాలి. రకరకాల మ్యూజియంలు ఉండాలి హైదరాబాద్లో. దాదాపుగా 1000 మ్యూజియంలు హైదరాబాద్లో రావాలి. అది ఐడిఎఫ్ చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.